నల్గొండ పట్టణ కేంద్రంలో కార్తీక మాసం భక్తులకు రుద్రాభిషేకం కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషదాయకమని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్ తెలిపారు. satya news ఛానల్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న కార్తీక దీపోత్సవంలో పాల్గొన్న సందర్భంగా ఆయన మాట్లాడారు. నల్గొండ పట్టణంలో satya news ఆధ్వర్యంలో నిర్వహించిన కార్తీక దీపోత్సవ కార్యక్రమం ఆద్యంతం శివనామ స్మరణలతో కన్నుల పండుగగా అత్యద్భుతంగా జరిగింది. కార్యక్రమంలో పాల్గొన్న బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం కార్తీక దీపం నిర్వహిస్తూ భక్తులకు హిందూ సాంప్రదాయ గొప్పతనాన్ని తెలుపుతున్నందుకు ఛానల్ యాజమాన్యానికి అభినందనలు తెలిపారు. జిల్లా రిజిస్ట్రార్ చిట్టిమల్ల అశోక్ కుమార్ మాట్లాడుతూ మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని కార్తీక దీపోత్సవ కార్యక్రమం నిర్వహించడం సంతోషదాయకంగా ఉందన్నారు. జనగణ ఉత్సవ సమితి అధ్యక్షులు కర్ణాటి విజయ్ కుమార్ మాట్లాడుతూ హిందువులు ఐక్యంగా కార్తీక దీపం చేసుకోవడం సంతోషదాయకమని తెలిపారు. satya news ఛానల్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న కార్తీక దీపం ఉత్సవ కార్యక్రమానికి పూజ్యులు ఆర్కే వేదాంతం గురువర్యులు ప్రవచనాలను వచ్చిన భక్తులకు తెలియజేశారు. పూజారి నాగరాజు ఆధ్వర్యంలో ఆ పరమేశ్వరునికి పూజలు నిర్వహించారు. చిన్నారులతో పాలబిందెల పాలు ఆధ్వర్యంలో నృత్యాలు నిర్వహించారు. మరియు సాయి సుధా ఆధ్వర్యంలో చిన్నారులు భరతనాట్యం, కూచిపూడి నృత్యాలు చేశారు. కార్యక్రమంలో bjp రాష్ట్ర నాయకులు బండారు ప్రసాద్, పిల్లి రామరాజు యాదవ్, bjp పట్టణ అధ్యక్షులు మిర్యాల వెంకటేశం, నల్గొండ జిల్లా పద్మశాలి సంఘం జిల్లా అధ్యక్షులు పొట్టబత్తుల సత్యనారాయణ, పట్టణ ప్రముఖులు, నాయకులు, satya news ఛానల్ అభిమానులు, ప్రేక్షకులు, satya news ఛానల్ సిబ్బంది పాల్గొన్నారు.
చూడండి.
కదలో పరివేష్టితలింగం సర్వసముద్భవ కారణలింగం అష్టదరిద్ర వినాశనలింగం.
శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
హారతి దర్శించుకోవడం వల్ల జన్మరాశులంలో వచ్చే దోషాలన్నీ తొలగిపోతుంటాయి.
శివాయ.
మరొక కండిషన్ చెప్తున్నా.